Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ రోజు అయితే మనం ఐజా మార్కెట్కి వచ్చినాం. ప్రతి గురువారం అయితే నడుస్తుంటుంది. ఇక్కడ మనకు పాల పండ్ల కోడిదూడలు అయితే ఫేమస్ ఈ మార్కెట్. ఇక్కడ నుంచి చూసుకుంటే అక్కడ కనుచూపు మేరలో మొత్తం అయితే మనకు పాల పాల పండ్ల కోడిదూడలే కనిపిస్తుంటాయి. వీటి రేట్లు అనేది అడిగి తెలుసుకుందాం. అనేది ఒకటి సింగిల్ ఎంత ఉన్నాయి రేట్లు, స్టార్టింగ్ రేటు?
అక్కడక్కడ ఓనర్.
ఆయన కొన్నారా? అంటే మీకు చెప్పిపోయింటాడు కదా ఇంత.
నేను రైతునే బా.
అవునా? చూస్తున్నారు కదా అన్న, ఎంత ఉన్నాయి అన్న ఒకటి రేటు స్టార్టింగ్? ఎవరు అరుమాల అయినా? ఎంత చెప్పిండి దీన్ని?
ఇవే అరవై ఐదు
అరవై చెప్పారు. జతనా ఒకటే జత?
జత.
ఇది
తొంభై చెప్తున్నా.
జత తొంభై వేలు. చూస్తున్నారు కదా కోడిదుళ్ళ రేట్లు అయితే ఇట్లా ఉన్నాయి. ఎంత చెప్తున్నారు అన్న ఇవి జత?
ఇవే
జత తొంభై. అవతలివి ఎనభై అయితే చెప్తున్నాడు.
చక్కర్లా.
ఎంత చెప్పారన్న జత ఇవి?
తొంభై ఐదు చెప్పినా.
జత తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. మరి చూస్తున్నారు కదా రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మనకు మొత్తం ఫేమస్ అన్నట్టు ఇక్కడ దూళ్ళు కోదాడ తర్వాత మరి ఎక్కువ కోడిదూళ్ళు కనిపించే సంత ఇక్కడనే. ఇవి దీనిలో జత అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్పారు అన్న ఇవి జోడి?
ఆయనకు తెలుసు చూడనా, ఆయనకు తెలుసు.
ఎవరు ఈయనకేనా అన్న? ఇవి ఎంత ఉన్నాయి జోడి? డెబ్బై రెండు వేలు. అవతలివి
అవతలు డెబ్బై రెండు
అన్నీ డెబ్బై రెండు వేలు. అవి ఏవి కొన్నా
డెబ్బై రెండు అవి తొంభై ఐదు తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు తొంభై ఐదు వేలు ఆ లాస్ట్వి. అవి చూసే ప్రయత్నం. తొ తొంభై ఐదు వేలు అయితే ఇవి చెప్పిండు. ఈ జోడి అయితే తొంభై ఐదు వేలు, ఇవి తొంభై ఐదు వేలు. అవతలివి డెబ్బై ఐదు డెబ్బై ఐదు అయితే చెప్తున్నాడు. మరి అన్న నెంబర్ అయితే అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న ఫోన్ నెంబర్ చెప్పు నీది ఒకసారి.
Six three zero three four nine five eight
Six three zero three four nine five eight one two. మరి ఎవరికైనా కోడిదూలు నచ్చినట్టుకుంటే, లేదంటే మీకు ఏదైనా పాల పండ్ల రెండు పండ్ల కోడిదూలు భారీ సైజు కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. మరి మీరు చెప్పే రేట్లో వస్తే ఒకవేళ మీకు ఫోన్ చేసి ఫోటోలు పెడతాడంట. మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ని క్లిక్ చేసుకోండి. ఇవి మనకు పాల పండ్ల కోడిదూలు అరవై ఎనిమిది వేలు అయితే ఉన్నాయి. మరి అన్న ఫోన్ నెంబర్ చెప్తారా మీది? Nine double four zero nine five four seven double five. అన్న దగ్గర అయితే ఇంకా మనకు మంచి మంచి కోడిదూడలు అయితే అవైలబుల్ ఉంటాయి. ఒకవేళ మీకు ఏ సైజు కోడిదూడలు కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. అన్న మీ పేరు? అంజిబాబుకి అయితే ఫోన్ చేయండి. మరి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి ఛానల్ని. ఎన్ని వంటలు ఉన్నాయన్నా?
ఇది రెండు బళ్ళు, ఇది నాలుగు బళ్ళనా?
రెండు నాలుగు. ఏం రేట్ చెప్పారు ఇవి?
రెండు బళ్ళు ఇది.
ఇది రెండు వందలది, అవతలది నాలుగు వందలది.
అవతల నాలుగు బళ్ళు.
అవులే. ఏం రేట్ చెప్పారు మళ్ళా?
ఒకటి ముప్పై ఐదు చెప్తున్నా.
ఒక లక్ష ముప్పై ఐదు వేలు, one lakh thirty five thousand అయితే చెప్తున్నాడు. మరి మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది ఇరవై ఐదు తొంభై డెబ్బై నాలుగు.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది ఇరవై ఐదు తొంభై డెబ్బై నాలుగు. తీసిన వెనకకెళ్ళి వచ్చిన గిదే అయిపోయినాం. మీది
ఇది అరవై ఐదు చెప్పిన.
ఎన్ని వంటలు ఉంది మళ్ళా?
నాలుగు వంటలదే.
నాలుగు వంటలు ఉంది. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
నంబర్ లేదు, నా మంచిదే నంబర్, ఇంకా అదే నంబరే.
నెంబర్ లేదా? ఇద్దరు ఒకటేనంట దోస్తానం. ఎవరికి ఫోన్ చేసినా ఇద్దరు చేసినట్టే అని చెప్తున్నాడు.
ఎన్ని వంటలు ఉన్నాయన్నా?
ఇది రెండు మాటల ఉంది, పనులు వేస్తుంది.
ఇది పాల పండ్ల కోడిదూడ, ఇది అయితే రెండు పండ్ల కోడిదూడ. రేట్ ఎంత అయిపోయారు?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై. ఏక్ లాక్ బీస్ హజార్ బోల్ రే, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఏమన్నా కాడిమ్యాక్ ఇట్లా ప్రాక్టీస్ ఉందే? అయినాయి. ఎద్దుల బండి ఏమన్నా గుంజినే? గుంజుతాయి. మీ పేరు?
నా పేరు సాయి.
సాయన్న. మీ నెంబర్ చెప్తారా?
Nine three nine one eight three four one eight six.
Nine three nine one eight three four one eight six. మరి చూస్తున్నారు కదా, మరి అన్నకైతే ఫోన్ చేసే ప్రయత్నం చేయండి కోడదూళ్ళు నచ్చితే. మరి నెక్స్ట్ వీడియోలో ఇవి ఇక కోడదూళ్ళు చూపిద్దాం. ఎన్ని వంటలు ఉన్నాయి ఇవి?
నాలుగు గంటల
నాలుగు వంటలు ఉన్నాయి. ఏం ధర చెప్తున్నారు?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై. ఏక్ లాక్ బీస్ హజార్, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. మరి ఫోన్ నెంబర్ చెప్తారా మీది? చెప్పండి.
డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొమ్మిది తొమ్మిది.
డెబ్బై ఒకటి. సున్నా తొమ్మిది. సున్నా తొమ్మిది.
అన్న నెంబర్ ఒకసారి మళ్ళీ నేను చెప్పే ప్రయత్నం చేస్తా. డెబ్బై ఆరు డెబ్బై ఒకటి జీరో తొమ్మిది ఎనభై ఏడు డబల్ వన్. ఇంక ఇంగ్లీష్లో చెప్పే ప్రయత్నం చేస్తుంటా. Seven six seven one zero nine eight seven double one. ఎవరికైనా కోడిదూళ్ళు నచ్చితే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, మంచి సైజు కోడిదూళ్ళు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉన్న కోడిదూళ్ళు మరి ఎన్ని వంటలు ఉన్నాయో తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉన్నాయి బ్రాయ్?
నాలుగు గంటలు ఉన్నాయి.
నాలుగు వంటలు ఉన్నాయి. ఏం ధర చెప్తున్నారు ఇవి?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు వేలు. ఏక్ లాక్ తీసు పాంచ్ హజార్ బోల్ రే, one lakh thirty five thousand అయితే చెప్తున్నాడు. మరి ఇవి గడం గిడం ఇట్లా మొత్తం పనులు ఏం చేయించారు?
నాలుగు వందలు ఉన్నాయి.
నాలుగు
నాలుగు పన్నులు ఉన్నాయి. గడం పోతాయి.
గడం పోతాయి. ఫోన్ నెంబర్ చెప్తారా?
Six three zero four two double one eight six five.
Six three zero four two double one eight six five. మీ పేరు?
Mahesh.
Mahesh అన్నకు మరి కోడిదూళ్ళు నచ్చితే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కోడిదూళ్ళు అయితే చక్కగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, దీని అయితే మనం షార్ట్ వీడియోలో కూడా పెట్టడం జరిగింది. మళ్ళీ లాంగ్ వీడియోలో దీని అయితే తీసే ప్రయత్నం చేస్తున్నాం. ఎంత అయిపోయింది ఇది?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఏక్ లాక్ బీస్ హజార్, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. రెండు వంటలు ఉంది కదా, రెండు వంటల కోడిదూడ.
రెండు వందలు.
మరి ఇది రైతు మీ ఊరు ఎక్కడ?
ఎక్లాస్పురం.
ఎక్లాస్పురం రైతు ఊరు. మరి ఫోన్ నెంబర్ చెప్తారా?
ఫోన్ నెంబర్ అక్కడ రావాలి.
ఫోన్ నెంబర్ అక్కడ పోయినంట. ఎక్లాస్పురము మండలం ఏది వస్తుంది మనకు?
అయితేనే.
ఐజా మండలం ఎక్లాస్పురం గ్రామం. ఎవరికైనా కోడే నచ్చినట్టుకుంటే ఇంటికి పోయి ఒకసారి చూసి కొనే ప్రయత్నం అయితే చేయండి. సైజ్ అయితే మనకు వచ్చేసి యాభై ఐదు యాభై ఆరు సైజ్ అయితే వచ్చే అవకాశం ఉంది. నాకైతే అట్లా అనిపిస్తుంది. మరి ఎక్కువ కూడా రావచ్చు, తక్కువ కూడా ఉండొచ్చు సైజు. ఇక్కడ చూసినట్టుకుంటే మరో సైజు కోడిదూడ అయితే కనిపిస్తుంది. ఇదైతే మనకు యాభై ఎనిమిది సైజు ఉంది, బాగా హైట్ అయితే ఉంది. మరి దీని ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తారన్న ధర ఇది? ఎంత? నాలుగు వందలు ఉందన్నా? ఎంత చెప్తున్నారు?
తొంభై చెప్తున్నారు.
తొంభై చెప్తున్నారు. మీరెంత అడుగుతున్నారు?
తొంభై నాలుగు అంటున్నారు.
ఎనభై నాలుగు అడిగినరు. ఎవరిది ఇది?
అవు లేట్ అవుతలైనా అక్కడ పోయిండు. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఇక్కడ ఇంకో కోడెదూడ కనిపిస్తుంది. నాకైతే ఇది రెండు వందలు ఉందనిపిస్తుంది. ఎన్ని వందలు ఉందన్నా?
పనులు ఉడుపులే.
పండ్లు ఉడపలే. ఇక పాల పండ్ల కోడిదూడ అంట, మంచి సైజు ఉంది. ఇది నా భుజం కాడికి ఉందంటే మనకి యాభై మూడు సైజ్ అయితే ఉంది. ఫోన్ నెంబర్ చెప్తారా మీది?
చెప్తా.
చెప్పండి.
Nine zero one nine nine zero one nine five seven three zero two one.
Nine nine zero one nine five seven three zero two one. మరి ఎవరికైనా కోడే నచ్చినట్టుగా ఉంది, పాల పండ్ల కోడ అంట, మంచి ఎత్తు అయితే ఉంది. మరి జంపు కూడా కొంచెం బాగానే ఉంది. ఎవరికైనా నచ్చినట్టు ఉంటే నాకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ కోడిదూళ్ళు ఇవి మార్నింగ్ మనం షార్ట్ వీడియో అయితే తీసినాం, మళ్ళీ కూడా లాంగ్ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తున్నాం. బ్రో ఇవి ఎంత చెప్పినావు? ఒకటి యాభై, రెండు యాభై, రెండు లక్షల యాభై వేలు అక్షరాల టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అయితే చెప్తున్నాడు. దో లాక్ పచాస్ హజార్ బోల్ రాయ్. ఇవి మనకి ఎన్ని వంటలు ఉన్నాయి? రెండు వంటలు ఉన్నాయి. మరి వీటి రేట్ అయితే ఫిక్స్డ్ ఏం కాదు. మరి బేరస్తుడు కావచ్చు, లేకుంటే రైతు ఒకవేళ బేరానికి వస్తే తగ్గే ప్రయత్నం అయితే ఉంటుంది. రేట్లు ఫిక్స్డ్ అయితే కావు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి. Nine three four six one seven nine five one one three. మరి ఎవరికైనా కోడెదూడలు నచ్చినట్టుకుంటే ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. వీటి హైట్ వచ్చేసి నాకు దగ్గర దగ్గర అయితే యాభై మూడు యాభై నాలుగు అనిపిస్తుంది ఎత్తు. మనకి మూడు మూరలు అయితే ఉంది, మూడు ముళ్ళు అంటారు. ఆయన మన సబ్స్క్రైబర్ అనుకుంటా. చూస్తున్నారు కదా, నాలుగు నాలుగు వంటలు ఉన్నాయి. ధర ఏం చెప్తున్నారు? ఒకటి పది, ఏక్ లాక్ దస్ హజార్, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. అక్షరాల లక్ష పదివేలు. ఇవేమేం పనులు చేసినాయి మన ఇంటి దగ్గర? అన్నీ చేసినాయి, ఏ టు జెడ్ అన్ని పనులు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి అయితే. చెప్పు.
Six three zero two four five six four two five.
Six three zero two four five six four two five. ఎవరికైనా కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. ఇంటికి పోయినాక వాట్సాప్లో ఫోటోలు కూడా పంపిస్తాడు. మీకు కూడా నచ్చితే రేట్ మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. మీ ఊరు ఎక్కడ? మార్లబేడు. మండలం ఏది వస్తుంది? ధరూర్ మండలం మార్లబేడు అంటే మరి గద్వాల్ డిస్టిక్ వస్తుంది మనకు, జోగులాంబ గద్వాల్. ఎవరికైనా నచ్చినట్టు ఉంటే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి కోడెదూడల కోసం. ఎన్ని వంటలు ఉన్నాయన్నా?
కళలు దులిపినావా?
కడలు దొలిపినాయి. మరి ఏం రేట్ చెప్పారు?
లక్ష ముప్పై ఐదు చెప్పిన.
లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. మనకి కడలు దొలిపినాయి అంట. మనకి నేను రెండు వంటలు ఉన్నాయని అనుకున్నా, కానీ కడలు వేసినాయి అంట. ఫోన్ నెంబర్ చెప్తారా మీరు?
ఫోన్ నెంబర్ తెలియదన్న.
తెలియదా? సరే ఉండండి ఉండండి.
కడలు దులిపినావా?
ఎన్ని వంటలు ఉన్నాయి ఇవి?
యాభై నాలుగు నాలుగు
యాభై నాలుగు వంటలు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
లక్ష పదహైదు.
లక్ష పదహైదు, ఏక్ లాక్ పంద్రా హజార్ బోల్ రే, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. రేటు ఫిక్స్డ్ ఏం కాదు, బేరం వస్తే రేటు తగ్గే అవకాశం ఉంటుంది. రేట్లు అసలు ఫిక్స్డ్ కావు సంతలో ఉండేటివి. మరి ఫోన్ నెంబర్ చెప్తారా మీది? అక్కడ ఉన్నాడా? సరే, ఇక్కడ ఫోన్ నెంబర్ అయితే అవైలబుల్లో లేదు.
నాలుగు రెండు.
నాలుగు రెండు. ఇవి పొద్దుగాల తీసినాం ఆల్రెడీ అనుకుంటా, తీసినావా? నాలుగు రెండు వందల కోడిదూడలు అయితే ధర ఏం చెప్పినావు తాత?
లక్ష ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు వేలు, one lakh thirty five thousand అయితే చెప్తున్నాడు. మరి ఇవి ఏమేం పనులు చేసినాయి?
బండి కడము.
బండి గడమని చేసినాయి. ఎక్కువ చిలకలు చేసినా కరిగెట్లు ఏం పోలే.
తెలుగులోనే. పరిగెట్లో కూడా పోతుంది.
బలువు పనికి పోయినాయి నార్బండ్లకు గిట్లా? నార్బండ్లకు కూడా బలువు పని కూడా పోయినాయని చెప్తున్నాడు తాత. మీ ఊరు ఎక్కడ?
మాది ఎర్రవల్లి చౌరస్.
ఎర్రవల్లి చౌరస్తా. ఎర్రవల్లి చౌరస్తా అంట. మరి మీ ఫోన్ నెంబర్ చెప్తారా? చెప్పండి.
ఏడు ఎనిమిది ఒకటి ఆరు సున్నా ఒకటి ఆరు
ఏడు ఎనిమిది ఒకటి ఆరు సున్నా ఒకటి ఆరు
తొమ్మిది ఎనిమిది సున్నా.
తొమ్మిది ఎనిమిది సున్నా. మరి ఎవరికైనా కోడదూడలు నచ్చినట్టుకుంటే రైతుకు ఖచ్చితంగా ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. రైతు నెంబర్కు ఫోన్ చేసి మరి పూర్తి డీటెయిల్స్ అడిగి తెలుసుకోండి. కావాలనుకుంటే మళ్ళీ వీడియో లేదా ఫోటోలు చూసే ప్రయత్నం అయితే చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో మనం మంచి మంచి సేద్యపు ఎద్దులు అయితే చూపిస్తాం. పాల పండ్ల వీడియో అయితే ఇప్పటికైతే అయిపోయింది. నెక్స్ట్ వీడియో కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తుండండి. Thanks for watching.